శబరిమల తపస్వి శ్రీ విమోచనానంద స్వామి కృషి అయ్యప్ప స్వామికి సంబంధం ఏంటని అడుగుతున్నారు. అయితే అయ్యప్ప స్వామి వారి యొక్క విగ్రహం అనేది పునర్నిర్మాణం జరగటంలో ఈయన పాత్ర చాలా ఎక్కువగా ఉంది. అదేంటంటే పద్దెనిమిది వందల పంతొమ్మిది సంవత్సరంలో డెబ్బై మంది శబరియాత్ర చేశారండి. పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో శబరిమల సంబంధించినటువంటి దేవస్థానం అగ్నికి ఆహుతయిందని, తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి తిరువనంతపురం దేవస్థానం వాళ్ళు దాన్ని బోర్డుకు అప్పగించారని, పంతొమ్మిది వందల నలభై ఐదులో భక్తుల రద్దీ బాగా పెరిగిందని, పంతొమ్మిది వందల యాభైలో మళ్ళీ విగ్రహాన్ని ధ్వంసం చేశారని జరిగి ఇది ఒక చరిత్ర ఉంది మనకి. ఇది దీంట్లో మనకు ఏదైతే ఈ యొక్క విగ్రహం ఉందో ఏడు ఆరు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పునఃప్రతిష్ఠ చేశారు. దాన్ని మనము భూతలకేలి విగ్రహంగా చెప్పబడుతుంటుంది. దీంట్లో శబరిమల తపస్వి శ్రీ విమోచనానంద స్వామి కృషి ఎంతో ఉందన్నమాట. పంతొమ్మిది వందల యాభైలో శబరియాత్ర అయ్యప్ప స్వామి ఆలయం అని అగ్నికి ఆహుతైనప్పుడు శ్రీ విమోచనానంద స్వామి హిమాలయాల్లో సంచరిస్తుండేవాడు. బద్రీనాథ్లో ఈ వార్త విని ఒక్కసారి శబరిమల దేవాలయం ధ్వంసం చేశారని మాట మాట విని ఇక భారతదేశం అంతా కూడా అయ్యప్ప దేవాలయం నిర్మించి అతి త్వరలో ప్రపంచమంతా కూడా అయ్యప్ప స్వామి యొక్క కీర్తి మొత్తం కూడా జరగాలని శపథం చేసి ఆ మహానుభావుడు కాశీ, హరిద్వార్, పూనా, బొంబాయి, కురత్తూరు, శ్రీరంగపట్నము అలాంటి పట్టణాల్లో అయ్యప్ప దేవాలయం బాగా నిర్మించాడు. నేడు ఆయన కోరిక నెరవేరి దేశమంతా కూడా ఎన్నో అయ్యప్ప దేవాలయాలు నిర్మించాడనమాట. నేడు శబరిమల యాత్రకు భారతీయులే కాకుండా విదేశాలు వచ్చి కూడా దర్శించుకోవడం ముఖ్య కారణం ఎవరంటే శ్రీ విమోచనానంద స్వామి వారి యొక్క కృషి ఎక్కువగా ఉంది. శబరిమలకు వచ్చే భక్తులు పెరగటంలో పంతొమ్మిది వందల ఎనభై నుండి దేవస్థానం బోర్డు వారు శ్రద్ధ బాగా తీసుకోవడానికి కూడా పంబా పైన వంతెన, పంబా నుంచి విద్యుత్ స్తంభాలు, మంచినీటి కుళాయిలు, స్వాముల విశ్రాంతి కోసం పెద్ద షెడ్లు ఏర్పాటు చేయడం మొత్తం కూడా వీళ్ళ భక్తులు, విమోచన స్వామికి సంబంధించిన భక్తులు వాళ్ళ ద్వారా బాగా ఎక్కువగా జరిగిందనమాట. కాబట్టి ఈ విమోచన స్వామి వారి యొక్క కృషి వల్లనే అయ్యప్ప స్వామి వారి యొక్క దేవాలయాలు అనేది బాగా పునఃప్రతిష్ఠ జరగటానికి ముఖ్య కారణం. కాబట్టి ఆ యొక్క చాలామంది పూజలలో అంటే కేరళ వాళ్ళు చేసేటువంటి శబరిమల యాత్రలో ఈ యొక్క విమోచన స్వామి వారిని కూడా ఒక్కోసారి అక్కడ పూజ చేయడం అనేది జరగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆయన ఒకసారి తలుచుకుంటూ ఉంటారు. ఇది ఆయన కథ. శరణమయ్యప్ప.